ఎయిర్టెల్ వాళ్ళు వచ్చి ట్వంటీ పర్సెంట్ ప్రైజెస్ పెంచిన మాట వాస్తవం వాళ్ళు ఎందుకు పెంచారు అంటే వాళ్ళు చెప్పే ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే ఫైవ్ జీ కోసం కొన్ని లక్షల కోట్లు మేము ఖర్చు పెట్టాం గత రెండు సంవత్సరాల్లో మేము రేట్లు పెంచలేదు అదే విధంగా ఈ రోజు రేట్లు చూసుకుంటే రెండు వేల మూడు కన్నా కూడా ఈ రోజు తక్కువ ఉన్నాయి ప్రతి మనిషి కట్టేవి అందుకని రేట్లు పెంచారని చెప్తా ఉన్నారు నేను అందరితో రివ్యూ చేశాను ఒకసారి ట్వంటీ పర్సెంట్ రేట్లు పెంచినప్పుడు వాళ్ళతో మాట్లాడి మీరు అన్నది బిఎస్ఎన్ఎల్ థర్డ్ ఆల్టర్నేటివ్ బిఎస్ఎన్ఎల్ కనుక గా ఉండి కరెక్ట్ ప్రైజింగ్ కనుక చేసి నెట్వర్క్ కనెక్టివిటీ పర్ఫెక్ట్గా ఉంటే పేదవాళ్ళకి థర్డ్ ఆల్టర్నేటివ్ ఉంటుంది ఇది మన వర్షను గవర్నమెంట్ సైడు మేము మినిస్టర్ తీసుకున్న తర్వాత వీక్లీ టార్గెట్స్ పెట్టి ఈ సెప్టెంబర్కి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రేపు మార్చ్కి హండ్రెడ్ పర్సెంట్ బిఎస్ఎన్ఎల్ ఫోర్ జీ అప్లోడ్ అయ్యే విధంగా ప్లస్ అడిషనల్గా ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ టవర్స్ కన్స్ట్రక్ట్ చేస్తూ ఉన్నాం ఇవన్నీ అయిపోతే లార్జ్ సిటీస్ అన్నింటిలో కూడా బిఎస్ఎన్ఎల్ కనెక్షన్ వస్తుంది రెండోది ప్రైజెస్ పెరగవు మీకు ప్రైజెస్ ఇంతకుముందు ఎలా ఉందో అలానే ఉంటుంది కాబట్టి థర్డ్ కాంపిటేటివ్ ఆల్టర్నేటివ్ని గవర్నమెంట్ సైడ్ నుంచి మేము బిల్డ్ చేయబోతూ ఉన్నాం